నమస్కారం Subash Sharma గారు.
శ్రీమాత్రే నమః.
సార్, లలిత అమ్మవారి విశిష్టత ఏంటి? లలిత అమ్మవారిని ఆరాధించడం వల్ల మన నిత్య జీవితంలో ఎలాంటి ఫలితాలు పొందవచ్చు? అమ్మ మనకు అండాదండగా ఉంటుందని చాలా సందర్భాలు చెప్తా ఉంటారు.
అవునండి.
lalitha devi అమ్మవారిని ఎలా ఉపాసించాలంటారు?
చాలా మంచి ప్రశ్న అండి. తప్పకుండా చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. తల్లి కరుణామయురాలు. అమ్మ అంటే చాలు మనసు ఎంతో ఆనందపడుతుందండి. ఎప్పుడు మామూలుగా మనం అమ్మ అంటే చాలు మనసులో ఏదో తెలియనటువంటి పులకింత. తల్లి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని శాస్త్రము. ఇది మనం చెప్పినటువంటి మాట కాదు, వేదమునందు శాస్త్రమునందు ఉన్నటువంటి వాక్యము.
ఎస్.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. యూనివర్సలీగా అమ్మ శక్తి చెప్పడానికి నా శక్తి సరిపోదు. అది ఒక యూనివర్స్కి కనెక్ట్ అయినటువంటి శక్తి. యూనివర్స్లో ఏదైనా తెలియనటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది, ఆ శక్తి ఈ సృష్టిని నడిపిస్తుంది అని తెలియజేయడానికి మనం పెట్టుకున్నటువంటి పేరే లలితా త్రిపుర సుందరి అమ్మవారు. అందుకే లలితా సహస్రనామాలలో మనము అనేక రకములైనటువంటి శ్లోకాలు చదువుతాము. ఆ శ్లోకాలు 1000 శ్లోకాలు ఉంటాయి, 1000 నామాలు ఉంటాయి అమ్మవారికి. ఆ అమ్మవారి యొక్క నామంలో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క పరమార్థం అనేటటువంటిది మనకు ఏర్పడుతూ ఉంటుంది. అలాగే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటే అమ్మవారు ఈ లోకానంతటినీ నడిపించే మహారాణి ఆమె. అమ్మవారికి మహారాణి ఎవరు ఈ సృష్టిని నడిపించేట శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. ఆ అమ్మవారు అగ్ని స్వరూపంగా ఉంటూ ఉంటుంది. అమ్మవారు వాయుస్వరూపంగా, పంచభూతాత్మిక స్వరూపాలన్నీ కూడా అమ్మవారి యొక్క స్వరూపాలే. అందుకే పంచమి పంచభూతేషి పంచశక్ష్యోపచారిణి అంటే ఆ అమ్మవారు పంచభూతాత్మిక తత్వంతో ఉండి, పంచమీ తిథి అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమని శాస్త్రము. అంటే ఈ యొక్క సృష్టి అంతా ఆవిర్భావమైనటువంటి విధానం ఏదైనా ఉందంటే అది అమ్మవారి యొక్క సృష్టి ద్వారా ఆవిర్భావమైంది. ఉపాసన చేసేటటువంటి విధానాల్లో లలితా అమ్మవారి ఉపాసన శ్రీచక్రోపాసనతో సమానం. శ్రీచక్రోపాసన ఎవరైతే చేస్తారో అమ్మవారి యొక్క సర్వశక్తులను సిద్ధింపజేసుకునేటటువంటి గొప్పనైనటువంటి విధానము అమ్మవారి యొక్క శ్రీచక్రోపాసన. ఆ లలితా పరమేశ్వరి ఎక్కడ ఉంటుంది అని అంటే శ్రీచక్రంలో కొలువై ఉంటుంది. ఆ శ్రీచక్రం యొక్క వర్ణన గురించి మణిద్వీప వర్ణనలో చెప్తారు. మణిద్వీప వర్ణము అంటే అమ్మవారు కొలువై ఉండేటటువంటి గృహం ఏది అంటే మణిద్వీప వర్ణము అని చెప్తా ఉంటాం.
ఆ మణిద్వీప వర్ణము అనేటటువంటిది అమ్మవారి యొక్క క్షేత్రము, గృహము. అలా అమ్మవారి యొక్క శ్రీచక్రార్చన ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళు లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఉపాసన చేసినట్టే. అందుకే అమ్మవారి ఉపాసన చేసేటటువంటి వారు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు నిద్రించడం కానీ, రమించడం కానీ, లేదు మనము దుర్భాషలాడడం కానీ ఇలాంటివి చేయకూడదని కొన్ని నియమాలు అనేటివి తప్పకుండా ఉంటూ ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో అంత నియమనిష్టలతో కూడుకున్నటువంటి వారు చాలా తక్కువ శాతంలో ఉన్నారు. అంటే పూర్తిగా దైవంలో నిమగ్నమైపోయి, ఎందుకంటే ఇది కలియుగము, మంచి కంటే ఎక్కువ చెడే ప్రబలిల్లేటటువంటి రోజులు ఇవన్నీ కూడా.
ఎస్.
కాబట్టి చేసేవాళ్ళు లేరు అని కాదు, ఉన్నారు. అది కొంతమంది 100లో ఏ 10 మందో 15 మందో ఉన్నారు తప్ప చేస్తారు, ఉపాసన చేస్తారు. కానీ వాళ్ళ శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే ఆరాధించేటటువంటి విధానాలు ఉన్నాయి. పూర్తిగా అమ్మవారిలో లీనమైపోయేటటువంటి విధానాలు అతి కొద్ది మంది మాత్రం ఉన్నారు. అది వేల మీద లెక్క పెట్టేటటువంటి వాళ్ళే ఉన్నారు. అలాగే శ్రీచక్రోపాసన చేయడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అంటే ఇంట్లో శ్రీచక్రం ఉన్నప్పుడు చాలా ఉంటాయి సార్, ఇప్పుడు నియమం ఉంటాయి.
నియమనిష్టాలు పాటించాలి.
అన్నిగానం పాటించి శ్రీచక్రం పెట్టుకోవడం అంటే అది కొంచెం కష్టతరమైన పనే కదా.
ఇప్పుడు ఇక్కడ శ్రీచక్రంలో ఉండేటటువంటి విధానాలు మేరు శ్రీచక్రాలు ఉంటాయి, మేరు యంత్రాలు ఉంటాయి, కూర్మ శ్రీచక్రం అనేటటువంటిది ఒక దానితో ముడిపడి ఉన్నటువంటిది. కొన్ని కోట్ల శ్రీచక్రాలు ఉంటాయి.
ఓకే.
ఆ శ్రీచక్ర యంత్రములు అనేటటువంటివి రూపాంతరము, అనేక రూపాంతరాలు చెంది అనేక రకాల తాబేలు మీద శ్రీచక్రం ఉంటుంది, కూర్మ శ్రీచక్రము అని అంటాము.
అవును.
అలాగే మామూలు మేరు శ్రీచక్రం అనేటటువంటిది ఉంది, అది శ్రీచక్రంతో ఉంటుంది. అంటే ఇక్కడ ఆరాధించేటటువంటి విషయాలలో భిన్నత్వాలు ఉన్నాయి అనేక రకాలుగా. అంటే వాళ్ళ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం మీద ఆధారపడి ఉండేవారు చేస్తుంటారు. ఇక్కడ ఉపాసన వేరే, శ్రీచక్ర అర్చనలు వేరే.
ఓకే.
మామూలుగా బ్రాహ్మడిగా పుట్టినందుకు అమ్మవారి యొక్క దేవి ఉపాసకులు ఎవరైనా కూడా శ్రీచక్రార్చన నిత్య జీవితంలో ఒక భాగంగా పెట్టుకుంటారు. మనిషిగా జన్మించినందుకు దైవిక క్రతువులు ఆచరించాలి అనే ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశపూర్వకంగానే కొంతమంది నిత్యము ఇంట్లో దీపారాధన చేయడం, సంధ్యావందనం ఆరాధించడము, శ్రీచక్రోపాసన ఉన్నటువంటి వారు శ్రీచక్రాన్ని ఆరాధించడం, ఇవి నిత్య జీవితంలో చేసేటటువంటి కర్మలు.
ఓకే.
ఇక్కడ కర్మలు వేరే, ఉపాసన వేరే. ఉపాసన అంటే అర్థం ఏంటి? నువ్వు క్రమం తప్పకుండా నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కరువు కాటకాలు వచ్చినా ఇక్కడ ఉపాసనా విధానాన్ని నువ్వు మరవకూడదు. ఏదేమైనా సరే కానీ నువ్వు ఉపాసన చేయవలసిందే. కానీ ఇక్కడ నిత్యార్చనకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. నీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు నువ్వు చేయకున్నా పెద్ద తప్పేం లేదు. కానీ ఉపాసన వేరే, ఇక్కడ అర్చన వేరే.
ఎస్.
కాబట్టి అనేక రకాలుగా ఇవి రూపాంతరం చెందుతూ వస్తాయి. కాబట్టి శ్రీచక్రార్చన అనేటటువంటిది మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి, ఈ యొక్క గౌరవ మర్యాదలు పొందడానికి అమ్మవారి యొక్క ఉపాసన మనం చేస్తూ చేస్తూ వెళ్ళామనుకోండి, మనకు తెలియకుండానే మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా ఎప్పటికీ కూడా మనం అంటిపెట్టుకొని ఉండేటటువంటిది.
Yes.
ఎందుకంటే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తే చాలు. అంత ఉపాసన మీన్స్ నువ్వు రోజు దీపారాధన ఎలా చేస్తున్నావో అలాగే రోజు అమ్మవారికి కాస్త నీళ్ళతో కడిగేసి, పంచామృతంతో కడిగేసి, కాస్త గంధం బొట్టు పెట్టి కుంకుమార్చన, లక్ష్మీ అష్టోత్తరం కానీ, లలితా అష్టోత్తరం కానీ, లలితా సహస్రనామం కానీ ఒకసారి చేశావు అని అంటే నీ జీవితం తెలియకుండానే దైవికం వైపు మొత్తం మారిపోతుంది. ఇక నువ్వు చెడు చేయమన్నా చేయవు, చీమకు కూడా అపకారం చేయవు మీరు.
Yes.
ఎప్పుడైతే దైవిక పరమైనటువంటి థాట్ మన మైండ్లో వచ్చేస్తుందో అప్పుడు మనం ఏదైనా చెడు చేద్దామనుకున్నా ఈ చెయ్యి చేయనీయదిగా, మన ఆలోచనలు అటువైపు వెళ్ళవిగా. అలా ఉంటుంది.
Okay.
ఏదైనా ఒక మార్గంలో మనం అడుగు పెట్టామనుకోండి, అది మనం లాగేస్తుంది.
Okay.
ఇప్పుడు ఒక వ్యక్తి తాగుడు అసలు అలవాటే లేదండి. ఆ వ్యక్తి ఒకసారి తాగాడు, రెండుసార్లు తాగాడు, అబ్బా మూడోసారి తాగి తప్పే అంటే అది లాగేస్తూ, ఒక చెడు వ్యసనం కూడా లాగేస్తుంది.
Yes. అవును.
అంటే ఆ మనిషికి అలవాటు లేనటువంటి విధానాన్ని కూడా ఒక వ్యక్తికి లాగేస్తూ ఉంటుంది. అలాగే నువ్వు ఒక మంచి పని చేయడం నిరంతరం అదే పనిగా పెట్టుకున్నావు అనుకో, అది నిన్ను ఇలా లాగేస్తుంది, మ్యాగ్నెటిక్ లాగా లాగేస్తుంది. అప్పుడు నువ్వు చెడు పని చేయమన్నా చేయవు.
Yes. Yes.
అందుకే దైవిక శక్తి ఎలా ఉంటుంది అని అంటే కనుక కాస్త ఆలస్యమైనా సరే కానీ అది మనల్ని లాగేస్తుంది. లాగేస్తున్నప్పుడు మనకు తెలియకుండా ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది చూసారా.
Yes.
మనం ఏది మాట్లాడితే అది శాసనం అవుతుంది, ఏది మాట్లాడితే అది జరిగి తీరుతుంది, ఏది అనుకుంటే అది అక్కడ జరిగి తీరేటటువంటి గొప్పనైనటువంటి ఉపాసన లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఉపాసన. అమ్మవారికి ఏం లేదని స్త్రీలు కానీ పురుషులు కానీ ఉపాసన చేయాలి అనుకుంటే శ్రీచక్రాన్ని తెచ్చిపెట్టుకొని రోజు నిరంతరం దాని దగ్గర అభిషేకం చేసుకోండి, కాస్త దీపాలు వెలిగించండి, లలితా సహస్రనామ పారాయణం చేయండి. అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం, కుంకుమార్చన చేయండి. బిల్వ దళాలంటే ఇంకా ఇష్టం, బిల్వ దళాలతో అర్చన చేయండి. తెల్లటి మల్లెపూలంటే అమ్మవారికి చాలా ఇష్టం, తెల్లటి మల్లెపూలతో అమ్మవారికి అర్చన చేయండి. మీ జీవితంలో కష్టం అనేటటువంటిది మీకు రాదు. మీకు ఎన్ని అప్పుల బాధలున్నా, ఎన్ని అనారోగ్య సమస్యలున్నా ఒక శ్రీచక్రం తెచ్చుకొని ఇంట్లో పూజించండి, లేదా ఒక బ్రాహ్మణి ద్వారా మీ ఇంట్లో శ్రీచక్ర అర్చన చేయించుకోండి.
Yes.
ఎక్కడైతే శ్రీచక్ర అర్చన జరుగుతుందో ఆ ఇంట్లో లలితా పరమేశ్వరి వచ్చి తిష్ట వేసి కూర్చుంటుందంట.
Yes.
అంత విశేషమైనటువంటి శ్రీచక్ర అర్చన. ఇది ఒక్కటి చేసుకుంటే మీ జీవితం ధన్యమైపోతుందండి.
మొత్తానికి లలితా సహస్రనామం చేసుకుంటూ శ్రీచక్ర అర్చన చేసుకుంటే జీవితం ఎలా ఉంటుంది, ఆ ఇంట్లో ఎలాంటి రాజయోగం ఉంటుందని చాలా చక్కగా చెప్పారు సార్. ధన్యవాదాలు.
శ్రీమా.